టప్పు టప్పు.
వాన్ దినాలు గాను దింపుడు గల్లం గాను ఎత్తుకపోయి ఎటుగడ్డకు పెట్ట.
అరే ఎవ్వల్నే?
వాని బొందబెట్టి బోర్లయ్యా.
అరే ఎవ్వల్నంటే?
వాన్ తాడు దెంప తలపండు వాళ్ళగా.
ఓ బిత్తిరిదానా, ఎవ్వల్నంటే చెప్తలేవు.
ముత్తంత పనికి ముప్పై వేలు తీసుకున్నాడు లంచం.
ఆ సారు మంచోడే తియ్యి, ఏమనకు.
వాని మంచి మట్ల ఓను ఏం మంచి?
నువ్విచ్చిన ముప్పై వేల లంచంలో ఒక వంద రూపాయల నోటు ఎక్కువ వచ్చిందట, ఇగో ఇచ్చిండు తీసుకో. ఇక ఇంతకన్నా మంచోడు ఉంటాడా? ఓ తిట్టవార్తివి.
అందమైన భార్య ఉంటే అసలు ఆఫీస్కి వెళ్ళాలనిపించదు కదా.
అవును బాబీ.
నాకు ఆ బాధే లేదు, అందుకే ఒక్కరోజు లీవ్ పెట్టకుండా రోజు ఆఫీస్కి.
సరే మరి నేను పోతానా?
సరే పోయినట్టు కాదు, సాయంత్రం చెప్పనురా.
ఏ అత్తతి నీ
రాకపోతే ఎట్లుంటుందో తెలుసు కదా కథ.
అరే తెలుసు తీయే. సాయంత్రం చెప్పిన ఇంటికత్తే అన్నం వేడిగుంటది, నువ్వు సల్లగుంటావు.
మరి రాకపోతే?
లేటుగా ఇంటికత్తే అన్నం సల్లగుంటది, నువ్వు వేడి.
అవును, కర్మఫలం అంటే ఏంటిది?
ఉదాహరణకు చెప్తా ఇను. ఆ చెట్టు మీద ఏమున్నది?
మామిడి పండు.
ఆ మామిడి పండును చూసింది ఏంటిది?
కండ్లు.
ఆ పొలం దగ్గరికి పోయేటి ఏంటి?
కాళ్ళు.
ఆ పొలాన్ని తెంపేటి ఏంటివి?
చేతులు.
ఆ పొలాన్ని తినేటిది ఏంటిది?
నోరు.
ఆ మామిడి పండు తెంపేటప్పుడు ఆ చెట్టు యజమాని చూసిండు, ఎక్కడ కొట్టిండు?
వీపు మీద.
వీపు మీద కొట్టగానే పండును చూసిన ఆ కళ్ళ నుండి నీళ్లు వస్తాయి. దీన్నే కర్మ సిద్ధాంతం, కర్మ ఫలము అంటారు.
అయ్యో, కర్మఫలం అంటే ఇదా?
మరి నువ్వేమనుకున్నావు?
మామిడి ఫలం సీతాఫలం లెక్క ఇదో ఫలం కావచ్చు అనుకున్నా. కొత్త చీర ఎట్లున్నా చూడు.
ఎంత అయింది?
తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
అబ్బా, పానమంతా అగులు బుగులు అయింది, గుండెల కలుక్కు అన్నది.
అయ్యో ఏమైంది?
సరే కాని రూపాయి ఇచ్చిండా?
ఏక రూపాయితోనే ఉన్నది గాని.
రూపాయి అంటే మామూలు అగ్గిపెట్టకు ఉన్నదంటే ఊరు ఊరినే తలగబెట్టచ్చు.
సరే గాని చెప్పు ఎట్లున్నదో.
అబ్బా, చీరేంది సమక్షం కనిపెడుతుంది?
ఇది డిజిటల్ చీర, ఇది నిమిషానికి ఒక కలర్ మారుతుంది తెలుసా?
అయ్యో సాన్పిత్తు గోడ గొట్టు, ఊసరవెల్లి చీర అని రాదు.
అవునా, ఒకసారి ఇట్రా.
ఆ ఏంది భాగ్యలక్ష్మి?
ఆ ఏం లేదు కాని పో.
ఏ అక్క ఏంది ఇది, రమ్మంటే వస్తానా పొమ్మంటే పోతానా?
ఇట్రా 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 ఒకసారి వచ్చిపో.
అరే నీ అబ్బాయి ఏనుగ లెక్కున్నోని పీనిగా చేసి ఆడిస్తానవు. మాడ మీద మరుగు మందు ఇట్లా పెట్టినావానే? నిన్ను చూస్తుడితోటే గుండె గుబెల్ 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 అంటాంది.
అమ్మా ఎదల మస్తు వస్తుంది అబ్బా అమ్మా. ఇగో మెడికల్ షాప్ పోయి ఒక గోళీ తీసుకురాపో జల్దీ. పదిహేను నిమిషాల తర్వాత ఇక్కడికి తెచ్చినావా?
సగం దూరం వెళ్ళి వాపస్ వచ్చిన.
ఎందుకు?
లిప్స్టిక్ పెట్టుకోవడం మర్చిపోయినా.
మబ్బుల్లో చందమామ బ్యూటీ పార్లర్ నీదేనా?
నాదే సార్.
మొన్న ఇరవై తారీఖున కొత్త రోడ్డు వాసవి కళ్యాణ మండపంలో పెళ్లి కూతురికి మేకప్ వేసింది నువ్వేనా?
నేనే సార్.
వన్ టౌన్ ఎస్ఐ గారు రమ్మంటున్నారు, రా.
వన్ టౌన్ ఎస్ఐ గారు రమ్మంటున్నారా? ఎందుకు సార్?
పెళ్లి కొడుకు నీ మీద కంప్లైంట్ ఇచ్చాడు.
పెళ్లి కొడుకు నా మీద కంప్లైంట్ ఇచ్చాడా? ఏమని ఇచ్చాడు సార్?
ముక్కు పుడక సినిమాలోని సుహాసినిలాగా ఉన్నటువంటి అమ్మాయిని రష్మికా మందానిలాగా తయారు చేసి మోసం చేశావని కంప్లైంట్ ఇచ్చాడు.
ఓర్ని అవ్వ, ఎప్పుడురా పాయింట్ వేసుకుండే ఆలస్యం రా, పది నిమిషాల నీ ఇంటి ముందర ఉంటా.
ఏంది తెగ సంబరపడతాను, ఫోన్ లెవెల్ ఇంతగానో మాట్లాడేది?
ఏం లేదు, మా దోస్తు పుల్లయ్య పిల్లని తప్పిపోయిందట, దావత్ ఇస్తాడట.
మా నాన్నగారు మాట చెప్పారు.
ఏంటి?
తెలీదండి, మా అమ్మ చెవిలో చెప్పారు.
I love you రా, I miss you so much. గుర్తుంది కదా, రేపు ప్రిపేర్ డైలాగ్స్ బాగా ప్రిపేర్ అయ్యి రావాలి నువ్వు.
ఎవరితో మాట్లాడుతున్నావు?
మా ఫ్రెండ్తో రా.
స్పీకర్ పెట్టు.
ఏంట్రా, ఏంటి ప్రాబ్లం?
ఇప్పుడు మ్యూట్ పెట్టు. నా వైఫ్ వెళ్ళిపోయిందని చెప్పు.
అరే నా వైఫ్ వెళ్ళిపోయిందిరా.
అమ్మయ్యా వెళ్ళిపోయిందా, ఇంకా దొరికిపోతాం అనుకున్నా baby.
Good morning sir, Edla Rayamalu గారు మీ నానేనా సార్?
అవును మేడం.
మీ నాన్నగారికి వృద్ధాప్య పెన్షన్ శాంక్షన్ అయింది సార్.
ముసలోళ్ళ పెన్షనా మేడం?
అవును సార్.
పాపం మా నాన్న పెన్షన్ కోసం తిరిగి తిరిగి చచ్చిపోయిండు మేడం.
అయ్యో సారీ సార్, క్యాన్సల్ చేస్తాం సార్.
మేడం మేడం ఒక్క నిమిషం.
చెప్పండి సార్.
మా నాన్న పెన్షన్ అత్తలేదని దిగులుతోడు చచ్చిపోయిండు మేడం. కనీసం ప్రేతాత్మ పెన్షన్ అన్నా శాంక్షన్ చేయండి మేడం. ఏంటా మాట మాటకు మర్ర పడతానావు? నా లోపటున్న జంతువు నిద్రలేపకు చెప్తానా.
లేవని ఇంకా పిల్లికి ఎవడు భయపడతాడు?
అవును భాగ్య, నీకు క్యారమ్స్ ఆడచ్చా?
ఆడచ్చు, పా గ్రౌండ్ పోదాం.
చెప్తే చెప్పవచ్చు, చెప్పకపోతే మానం పోతుంది. నీ అక్క నిన్న అమాతం లేవటెత్తేయాలని.
అగో ఏమైంది సప్పుడు అయ్యో పోదామంటే?
నేను నా వైఫ్ లవ్లో ఉన్నప్పుడు నాకు అనిపించేది, ఏ జన్మల ఏ పుణ్యం చేసుకున్నానో ఇంత మంచి పిల్ల దొరికిందని. పెళ్ళైనాక అర్థమైంది, ఏ జన్మల ఏ పాపం చేసుకున్నానో గయ్యాల గంప దొరికిందని.
నాకు చపాతీ తినాలనుంది, చపాతీ చేయవా?
నాకు రాదు కదండి, మీకు తెలుసు కదా. సరే మీకోసం ట్రై చేస్తాను. అర కేజీ పిండిలో ఎన్ని బకెట్లు నీళ్ళు కలపాలి?
వద్దులే, నేను హోటల్కి వెళ్ళి తింటాను.
సుబ్బారావు అయితే నేను లేనని చెప్పు.
అలాగే. హలో, మీరెవరండి?
నేను సుబ్బారావు గారి వైఫ్ నండి. మీ వారున్నారా?
ఉన్నారండి.
ఒక్క నిమిషం, మా వారు మాట్లాడతారట.
నేను సుబ్బారావునమ్మా, మూర్తి గారికి ఒకసారి ఇస్తారా?
ఆయన లేరండి.
ఏంటి, నేను ఈ డ్రెస్లో ఎలా ఉన్నాను?
ఒక్క నిమిషం ఉండు. రెండు చేతులు చాపు. అలా ఉన్నావు.
డైలాగ్ చెప్పరా, డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పు.
అండి, ప్రతి భార్యకి తన భర్తే హీరో అండి.
మీ ఆడవాళ్ళకి ఆ స్వార్థమే పోలేదే. అదే మా మగాళ్ళకైతే ఎవడి భార్యని చూసినా కూడా హీరోయిన్ లాగే కనిపిస్తుంది.